ఇప్పుడు మనం 2025వ సంవత్సరం ఫిబ్రవరి నెల 1వ తేదీ నుంచి 28వ తేదీ వరకు ద్వాదశ రాశిలో 9వ రాశి Dhanussu Rashi వారి జ్యోతిష్యం ఎలా ఉందో చూద్దామండి. భూత భవిష్యత్ వర్ధమానం గవ్వల శాస్త్ర ప్రకారం. ఈ గవ్వల శాస్త్రాన్ని లకుట ప్రశ్న శాస్త్రం అంటారు, చింతామణి శాస్త్రం అంటారు. మూల నక్షత్ర జాతకులు కావచ్చు, అలాగే పూర్వాషాఢ నక్షత్ర జాతకులు కావచ్చు, ధనుస్సు లగ్నంలో పుట్టిన జాతకులు కావచ్చు, అలాగే నామధేయం ప్రకారం ధనుస్సు రాశి ఉన్నవారు కావచ్చు, అలాగే డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ధనుస్సు రాశి వచ్చిన వారు కావచ్చు. వారి పేరు మీద ఎలా ఉందో భూత భవిష్యత్ వర్ధమానం 9 గవ్వలు 3 సార్లు వేసి లెక్కబెట్టి జ్యోతిష్యం చూద్దామండి. Dhanussu Rashi వారి జాతకానికి 6వ సంఖ్య పడ్డదండి. ఇది Dhanussu Rashi వారి జాతకానికి చెప్పాలంటే మాత్రం ఒక రకంగా మంచిగా ఉంటుంది, ఒక రకంగా చెడు ఉంటుందండి. 6వ సంఖ్య వలన మంచిగా ఎందుకు ఉంటుందంటే పూర్వాషాఢ నక్షత్రం వారికి మాత్రం చాలా వరకు శుభ ఫలితాలు కలిసి వచ్చే అవకాశాలు ఉంటాయి. ధనుస్సు రాశికి అధిపతి మాత్రం గురుడు బృహస్పతి కాబట్టి కొన్ని ఇబ్బందులు అయ్యే అవకాశాలు ఉంటాయి. ఏవైనా వీరి చేతులారా మాత్రం నష్టాలు చేసుకునే అవకాశం ఉంటుంది, కానీ ఇతరులు అయితే ఇబ్బందులు పెట్టరు. వీరి ఇంటికి మాత్రం అనుకోకుండా మాత్రం చుట్టాలు బంధువులు ఆకస్మికంగా వచ్చే అవకాశాలు ఉంటాయి. కొన్ని శుభకార్య విషయాలు మాట్లాడే అవకాశాలు ఉంటాయి. అలాగే తీర్థయాత్ర ఫలప్రాప్తిరస్తు అయ్యే అవకాశం ఉంది. అలాగే విదేశానం తిరిగే అవకాశం ఉంటుంది, దేశ సంచారం తిరిగే అవకాశం ఉంటుంది. అలాగే మాత్రం ఉద్యోగస్తుల్లో చూడాలంటే మాత్రం ఐఏఎస్ ఐపీఎస్ రంగం ఉన్న వారికి చాలా వరకు మంచి ఫలితాలు ఉంటాయండి. ముఖ్యంగా వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే మాత్రం విద్యారంగానికి సంబంధించిన వారికి మాత్రం మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వైద్య రంగానికి సంబంధించిన వారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇంకా సైన్స్ రంగానికి ముఖ్యంగా మాత్రం వీరి జాతకం రక్షణ రంగానికి సంబంధించిన వారు కూడా కలిసి వస్తుంది. రెవెన్యూ రంగం సంబంధించిన వారికి ఇబ్బందులు వస్తాయండి. ఇంకా నీటిపారుదల శాఖ వారికి చికాకులు తప్పవండి. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే మాత్రం ఇంకా వీరి జాతకం ఆర్టీసీ రంగం వారికి అలాగే రైల్వే డిపార్ట్మెంట్ వారికి ఇబ్బందులు తప్పవండి. రాజకీయ రంగంలో మాత్రం చికాకులు తప్పవండి. రాజకీయ రంగంలో ఉన్న వారికి అంతిమ విజయం వీళ్ళదే ఉంటుంది, కానీ ఇబ్బందులు చిక్కులు చికాకులు అయితే తొలగవు. నమ్మిన వారు మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ మాత్రం బయట ఎన్నో మంది శత్రువులున్న ఇబ్బందులు పెట్టినా మనం తట్టుకోగలుగుతాం, కానీ నమ్మిన వారు ఇబ్బంది పెడితే మాత్రం ఎవరు ఎప్పుడు ఇబ్బంది పెడతారో ఎవరికి తెలియదు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. వెన్నుపోటుదారులు ఉంటారు ఈ Dhanussu Rashi వారికి, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా మాత్రం మూల నక్షత్రంలో పుట్టిన వారు సరస్వతి దేవత ఆరాధన చేయటం చాలా మంచిది. విద్యార్థులకు విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా స్కాలర్షిప్ తినే అవకాశం ఉంటుంది. గవర్నమెంట్ పరంగా సహకారం ఉంటుంది. అలాగే క్రీడారంగం వారికి కళాకారులు కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాత్రం ప్రేమ వ్యవహారం విషయంలో మాత్రం పూర్వాషాఢ నక్షత్రానికి కలిసి వస్తుంది, మూల నక్షత్రం వారికి కలిసి రాదండి. ముఖ్యంగా వీరికి లక్కీ నెంబర్ 3 వస్తుంది, 6 వస్తుంది. అలాగే మాత్రం గురువారం శుక్రవారం చాలా వరకు మంచిది. 3వ తేదీ పుట్టినవారు, 6వ తేదీ పుట్టినవారు, 12వ తేదీ పుట్టినవారు, 15వ తేదీ పుట్టినవారు, అలాగే 24వ తేదీ పుట్టినవారు, 30 తేదీ పుట్టినవారు, అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం 21వ తేదీ పుట్టిన వారికి శుభయోగాలు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కేతు మహాదశ జాతకం కాబట్టి మాత్రం శివుణ్ణి కూడా ఆరాధించడం మంచిదండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం. కానీ Dhanussu Rashi వారికి 6వ సంఖ్య వదిలిపెట్టట్లేదండి. ఎటు చూసి మాత్రం స్త్రీలకు కావచ్చు, పురుషులకు కావచ్చు, చాలా వరకు మాత్రం శుభయోగం కలిసి వచ్చే అవకాశం ఉందండి. 6వ సంఖ్య శుభయోగం ఉంటుందండి. కానీ ప్రతి మనిషిలో మాత్రం అరిసడిగా యోగాలు ఉంటాయి. కామం, క్రోధం, లోభం, మోహం, మద, మత్సర్యం ఖచ్చితంగా ఉంటాయండి. కానీ ఈ రాశి వారికి కూడా ఈ నక్షత్రం వారికి కూడా ఉండదన్న గ్యారంటీ లేదు, ఖచ్చితంగా ఉంటుంది. కాబట్టి ఈ విషయాల్లో మాత్రం వీరు చాలా వరకు మాత్రం నిలకడగా ఉండాలండి. కామ, క్రోధ, లోభ, మోహం, మద, మత్సర్యం కాడ చాలా వరకు నిదానం ఉండాలి. చాలామంది వీరికి రెచ్చగొడతారు ఏదో రకంగా. మనకు మొదట కామం కంటే రెండవది క్రోధం ఏ మనిషికైనా తొందరగా వస్తుంది కాబట్టి క్రోధంతో అంటే కోపంతో తీసుకునే నిర్ణయాలు వీరి జీవితానికి ఎఫెక్ట్ చూపించే అవకాశం ఉందండి. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు. కానీ మాత్రం అవతల వారు ఎంత తెలివైన వారైనా సరే, ఎంత జ్ఞానవంతులు ఉన్నా సరే, ఎంత మంచి వారు ఉన్నా సరే, ఎంత మేధావులు ఉన్నా సరే, వాళ్ళని మాత్రం కోపం తెప్పించి వాళ్ళ పని డిస్టర్బ్ చేసే వాళ్ళు కూడా తయారవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా పాటించాలండి. అది ఇంటి వాళ్ళే కావచ్చు, స్నేహితులే కావచ్చు, సన్నిహితులే కావచ్చు, అయిన వారే కావచ్చు, తెలిసిన వారే కావచ్చు, తెలియని వారే కావచ్చు, ఖచ్చితంగా మిమ్మల్ని మాత్రం కోపం తెప్పించే పనులు చాలామంది ప్రయత్నం చేస్తారండి. చాలా జాగ్రత్తగా ఉండాలి. కోపం మీకు ఖచ్చితంగా మీరు కోప్పడితే మాత్రం ఇబ్బందులు మాత్రం పడే అవకాశాలు ఉంటాయండి. అంటే మామూలుగా లైట్గా కోపం పడడం పర్వాలేదు, కానీ మాత్రం చాలా ర్యాష్గా తొందరపడితే మాత్రం ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయండి. దశబలం మంచిగా ఉంటుంది వీరి జాతక బలానికి. వ్యాపారం చేసేవారికి తిరుగు ఉండదు. గత కొన్ని మాసాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు వెళ్ళిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారు కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. వస్త్ర వ్యాపారాలకు మాత్రం ఇసుకదంతం ఉంటుంది. అలాగే వీరు జ్యోతిష్యంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా వ్యవసాయ రంగంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. విదేశాలను వెళ్ళిపోవాలనుకునే వారికి తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. కానీ ప్రేమ వివాహం చేసుకోవాలనుకునే వారికి ఇప్పుడు కాకపోయినా ఫ్యూచర్లో మంచిగా ఉంటుంది, కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అత్తమాల తరపు నుంచి కానీ తల్లిదండ్రుల తరపు నుంచి కానీ సహకారం ఉంటుంది. స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు అండి. ముఖ్యంగా వీరు జాతకంలో చూడాలంటే మాత్రం మీరు ఎవరు పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా వీరి కులదేవుణ్ణి, రెండవది వీరి ఇష్ట దైవాన్ని మాత్రం పూజ చేయటం మంచిది. శుక్రవారం గురువారం అయితే చాలా వరకు అధికమైన యోగం కనిపిస్తుంది వీరికి. ఇక తిథుల్లో చెప్పాలంటే మాత్రం అన్ని తిథులు మంచిదేనండి. వీరికి చవితి తిథి ఒకటి, అష్టమి తిథి ఒకటి, రెండు తిథులు పడవండి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వీరి జాతకంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం వృక్షాల్లో చూడాలంటే మాత్రం ఇంట్లో వీరికి మాత్రం తులసి చెట్టు రెండు రకాలు ఉంటుందండి. ఒకటి మాత్రం కృష్ణ తులసి ఉంటుంది, ఒకటి లక్ష్మీ తులసి ఉంటుంది. ఈ రెండు వృక్షాలను కూడా పూజించడం స్త్రీలు కావచ్చు పురుషులు కావచ్చు పూజించడం చాలా యోగబలం ఉంటుందండి. ఆరోగ్య సమస్యలు ఉన్నవారు కరెక్ట్ మాత్రం ఆదిత్య హృదయం పఠించడం చాలా వరకు మంచిదండి. మూడోసారి గవ్వలేసి చూద్దామండి.
మొత్తం 12 గవ్వలు పడ్డాయండి. 2 సార్లు గవ్వలు వేస్తే, మూడవసారి గవ్వలు వేస్తే 4 గవ్వలు పడ్డాయండి. వీరి జాతక బలానికి రాహు మహారదశ జాతకం కాబట్టి వీరికి మాత్రం ముఖ్యంగా రాహు మహారదశ జాతకం చూడాలంటే మాత్రం సైన్స్ రంగంలో కలిసి వస్తుందండి, కంప్యూటర్ రంగంలో కలిసి వస్తుంది. జాతకంలో ఆరోగ్య రంగంలో మాత్రం ఇబ్బందులు తప్పవు, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇంకా అనుకోని ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. వీరు మీద లేనిపోని నిందలు, చిక్కులు, చికాకులు పడే అవకాశాలు ఉంటాయి. ఈ Dhanussu Rashi వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరి జాతకానికి గురుడు అధిపతి కాబట్టి దత్తాత్రేయుని పూజ చేయటం, అలాగే షిరిడి సాయిబాబాని పూజ చేయటం, అలాగే రాఘవేంద్ర స్వామిని మంత్రాలయం రాఘవేంద్ర స్వామిని దర్శనం చేయటం చాలా వరకు శుభయోగం ఉంటుంది వీరి జాతక బలానికి. ఒక స్థలం కొనటం కానీ, అమ్మటం కానీ, తీసుకోవడం కానీ ఇలాంటి వ్యవహారాలు పెట్టుకుంటే మాత్రం ఈ నెల అనుకుంటే 2-3 నెలల జరిగే అవకాశాలు ఉన్నాయండి. రుణ చిక్కులు మాత్రం వీరికి తప్పకుండా ఉంటాయి. వీరి జాతక బలానికి ఒకరి కాడ తల వంచే స్వభావం ఉండదు, అలాగని ఎవరిని తీసి పడేసే స్వభావం ఉండదు. కానీ ధనం ఉంది కదా అని తొందరపడే స్వభావం ఉండదు, అధికారం ఉంది కదా అని తొందరపడే స్వభావం ఉండదు. ఒకటికి 4 సార్లు ఆలోచించేసి నిర్ణయాలు తీసుకునే గుణం ఉంటుంది వీరి జాతక బలానికి. గత కొన్ని సంవత్సరాల నుంచి పడుతున్న చిక్కులు చికాకులు తొలగిపోతాయండి. కూడా వీరి జాతక బలానికి చూడాలంటే రాజకీయ రంగంలో ఉన్నవారికి అద్భుతమైన ఫలితం ఉంటుంది, కానీ ఆటంకాలు మాత్రం తప్పవండి. ఇంకా వీరి జ్యోతిష బలం మాత్రం చూడాలంటే మాత్రం ఆకస్మికంగా మాత్రం కుటుంబ సభ్యులు కొన్ని నలతలు, ఆరోగ్య చిక్కులు, చికాకులు, ప్రమాదాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఆ ప్రమాదాలు నష్టాలు రాకుండా ఉండటానికి మాత్రం కులదేవతని ఆరాధన చేయటం చాలా వరకు మంచిది, చేస్తే మంచిదండి. ఇది విని చూసి ఆచరించే వారికి Dhanussu Rashi వారికి శుభ ఫలితాలు కలుగుతాయండి. శుభం భూయాత్.